భాగ్యం భాగ్యం, మంచినీళ్ళ బాటిల్ పెట్టమన్నాను ఎక్కడుంది? అసలే ఎండాకాలం, మధ్యరాత్రుల్లో గొంతు ఎండిపోతుంది. తర్వాత మీ తల్లి కొడుకులు ఇద్దరు కళ్ళు తేలేసేస్తారు.
ఇదిగోండి, రెడీగానే ఉన్నాయి.
ఇదేమిటే ఒక బాటిల్ పెట్టావు? అసలే నీ కొడుకు నీటేనికి అంత ఉంటాడు, వాడు ఒక్కడే కుక్క గుట్టకలో తాగేస్తాడు ఇదంతా.
అవునా? అయితే ఓ పని చేయండి, మన మేడ మీద సింటెక్స్ ట్యాంక్ ఉంది కదా, దాని నిండా నీళ్ళు నింపేసుకుని బ్యాగ్లో పెట్టుకుని వచ్చేయండి. తాగడానికి ఏం కర్మ, ఎంచక్క స్నానాలు కూడా సరిపోతాయి.
అది కాదే
ఏహే ఆపండి, మీరు మీ పిసినార్తనం. 20 రూపాయలు పెట్టి ఒక వాటర్ బాటిల్ కొనుక్కోలేమా ఏంటి?
భాగ్యం, ట్రైన్లో అయితే ఏవేవో పిచ్చి బ్రాండ్లు ఉంటాయి, రకరకాల పేర్లు పెట్టి అమ్మి పాడేస్తున్నారు మినరల్ వాటర్ అని.
అవునే అమ్మా, మొన్న ఏదేదో సినిమాలో సిద్ధార్థ్ చూపించాడు, రోడ్డు మీద ఖాళీ బాటిలన్నీ ఏరుకొచ్చి ఆ మనుషులు కూడా అయితే నీళ్ళు పట్టేస్తారంట. అయ్యేమో రైల్వే స్టేషన్లో మినరల్ వాటర్ అని చెప్పి అమ్మేస్తారంటే.
అవునా నానా? ఏమండి, మీకు ఇందాక చెప్పాను కదా సింటెక్స్ ట్యాంక్, అది తీసుకొచ్చి ఇటు బుర్ర మీద పెట్టండి, ట్రైన్ దాకా మోసుకుని వచ్చేస్తాడు.
ఇది మరీ బాగుంది, మీ ఇద్దరు తనుకుని నా మీద పడి ఏడుస్తారేంటి?
ఒరే మొన్న, నీకెందుకు వచ్చిన గొడవరా? ముందు నీ లగేజ్ ఏదో నువ్వు సర్దుకో.
నా లగేజా 2 రోజుల క్రితమే సర్దీశానండి.
ఒరే ఎదవా, ఎప్పుడైనా సరే నీ కాలేజీ బ్యాగ్ ఇంత తొందరగా సర్దుకున్నావా? ఊరు వెళ్ళడానికి ఉన్నంత ఇంట్రెస్ట్ ఆ కాలేజీకి వెళ్ళడానికి ఉండుంటే ఎప్పుడో బాగుపడుతురా నువ్వు.
సర్లేండి, వార్త ఎప్పుడు ఉండేది కదా. అరే నానా, మధ్యాహ్నం పులిహోర, సాయంత్రానికి చపాతి ఆలుగడ్డల కూర, నీకు ఓకేనా?
పులిహోర? అమ్మా నాకు అర్థంగా కడుగుతాను, ఎప్పుడైనా సరే ప్రయాణం అంటే ఆ పేదరాశి పెద్దమ్మలకు పులిహోర వండేస్తావేంటే? నీకు పులిహోర తప్ప ఇంకేం వండడం రాదా?
ఏరా పులిహోర తినడానికి నీకేం పోయే కాలం, మేము అందరూ తింటాంలే. నువ్వేమన్నా పైనుంచి దిగొచ్చు అనుకున్నావా స్పెషల్గా?
అది కాదు నాన్నగారండి, అమ్మ మిగిలిపోయిన అన్నంతో రోజు పులిహోర చేసి పెడుతుంది. ఆ పులిహోర తింటే అందులో ఉన్న పసుపు అంతా ఒంటికి పట్టేసి అదేది ఆ మచ్చల కోతి అంట. అందరూ కాలేజీలో మచ్చల కోతి మచ్చల కోతిని ఏడిపిస్తున్నారండి. ఇంకా అమ్మాయిలైతే నన్ను చూస్తేనే చాలు కిలోమీటర్ దూరం పారిపోతున్నారు.
అవునా? ఎంత ధైర్యం రా వాళ్ళకి. నిన్నే వంకలు పెడతారా? వాళ్ళ జిమ్మడిపోను, వాళ్ళ చేతులు కాళ్ళు పడిపోను.
అబ్బబ్బబ్బబ్బా భాగ్యం, ఇంకా ఆపవే. అయినా ఉన్నమాటే కదా అన్నారు, మీరు ఇలా తన్నుకుని సావండి, అవతల ట్రైన్ టైం అయిపోతుంది, అప్పుడు ఎడుతురు కానీ కూర్చొని ప్లాట్ఫామ్ మీద.
అరే మామ, ఏంట్రా ఇంకా ఎలాగే ఉన్నారు? మీరు ఇంకా రెడీ అవ్వలేదా?
ఏరా రమేష్, ఎలాగొచ్చావు? ఓహో, మీ ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చావన్నమాట.
లేదు, మీకు హార్ట్ స్ట్రోక్ ఇవ్వడానికి వచ్చాను.
ఏం లేదు నాన్నగారు, వాడు కూడా మనతో హైదరాబాద్ వస్తా అంటున్నాడండి, అందుకే రమ్మన్నాను.
ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా? నువ్వే బొక్క అనుకుంటే నీకంటే పెద్ద బొక్కగాని తీసుకొస్తున్నావు నీ వెనకాల. ఇప్పుడు వీడికి అయ్యే ఖర్చు అంతా ఎవడు పెట్టుకుంటాడే?
అరే మామ, నువ్వు మొహం అలా మార్చుకోకరా, నేనున్నాను కదా, నీకెందుకు, సెట్ చేస్తాను కదా. నాన్నగారు ఒకసారి ఇలా రండి.
వచ్చాను. చెప్పింది చెప్తావు.
నాన్నగారు మీరు ఆయన ఎక్స్ట్రా లగేజ్ కింద చూస్తున్నారండి, కానీ ఆ దగ్గర 5,000 రూపాయలు ఉన్నాయండి. దాంతో నా చిల్లర ఖర్చులు అయ్యి కొట్టుకుపోతాయి. ఇంకొకటి, మనం ఎంత లగేజ్ పట్టుకుని ఆ ఊరంతా తిరగలమా? అదే వాడు అన్నాడు అనుకో, కూలి డబ్బులు కూడా మిగిలిపోతాయి. ఒకసారి ఆలోచించండి.
అరే నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ మరి టీటీ గడుస్తే ఏం చెయ్యాలరా?
దానికైనా అంత భయపడిపోతున్నారు. ఒక్క 2 నిమిషాలు ముక్కు మూసుకుని బాత్రూంలో దాక్కున్నాడు అనుకోండి, అంతే, గండం గట్టెక్కేస్తుంది.
<laughs> నాకు తెలుసురా, మొన్న నా తర్వాత మన వంశం పేరు నిలబెట్టేవాడు నువ్వేరా.
నన్ను ఆశీర్వదించండి నాన్నగారు. అమ్మా అబ్బా, నడుము పట్టింది. నాన్నగారు మీకు అక్కుర్తి కాకపోతే ఎంచక్క ఆ ఓలా క్యాబ్ బుక్ చేయొచ్చు కదా. చూడండి ఆ డొక్క ఆటోలో తీసుకొచ్చారు, ఒళ్ళంతా నొప్పులు, అసలే చెమటకు తడిసిపోయి చూడండి వర్షంలో తడిసిన కోతి పిల్లలు తయారయ్యే ఇద్దరును.
అరే మామ, కోతి పిల్ల కుక్క పిల్ల తెలియదు కానీ ఆ డిక్కులో కుదుపులకి నా పిరమిడ్ తగ్గట్టు కాస్త ఆలుగడ్డ సైజులోకి వాసిపోయిందిరా.
రాయ్, స్టేషన్ ముందు ఏట్రా మీటింగ్ పెట్టారు, తొందరగా లగేజ్ తీసుకుని లోపలికి పరిగెట్టండి, ట్రైన్ వెళ్ళిపోవడానికి ఇంకా 2 నిమిషాలే ఉంది.
అరే మామ ఏంట్రా మీ బాబు నన్ను లగేజ్ మోయమంటాడు, ఇలాగైతే నేను హట్ అవుతాను.
ఒరే నువ్వు హట్ అవుతావో లేక కాయక రెట్ట అవుతావో నాకు తెలియదు, కానీ అవతల ట్రైన్గా నిలిపోయిందనుకో మా బాబు మన ఇద్దరిని ఆ రైల్వే ట్రాక్ మీద తొంగబెట్టేస్తాడు.
దయచేసి వినండి. రైలు నంబర్ 12670 Chapra Chennai central.
రాయ్, మీ ఇద్దరు పైన కూర్చోండి, మీ ఇద్దరు అంతా కిందన కూర్చుంటాం.
నాన్నగారు ఇప్పటి నుంచి పైకి ఎక్కిపోయి ఏం చేయమంటారండి? సడన్గా టీటీ గారు వచ్చాడు అనుకోండి, మీ ఇద్దరం వెళ్ళి బాత్రూంలో దాకోవాలి కదా.
అవును రాయ్, సరిగ్గానే చెప్పారు. అప్పటికప్పుడు పైనుంచి దిగడం అంటే చాలా కష్టం. సర్లే, రాత్రి తిన్నాక పైకి పడుకుంది కానీ.
అరే మామ ఏంట్రా నేను వెళ్ళి బాత్రూమ్ దోకావాలా చీప్గా?
అరే మామ, నువ్వు ఆ టీటీ గారికి దొరకకుండా ఉండాలంటే తప్పదురా. అయినా ఎంతసేపురా, ఓ 10 నిమిషాలే కదా.
అమ్మో 10 నిమిషాలే?
ఆహా, 10 నిమిషాలే కదరా, ఏదో 10 సంవత్సరాలు ఉండమన్నట్టు ఫీల్ అయిపోతున్నా.
నీ అబ్బా, ఎప్పుడైనా సరే ట్రైన్లో బాత్రూంలోకి వెళ్ళావా? అందులోకి వెళ్ళి 10 నిమిషాలు ఊపిరి పీల్చుకోకుండా ఉండాలంటే అమ్మో నేను చచ్చిపోతాను రా.
ఒరే నిన్నేమన్నా ఆ రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి ఆ తుప్పలకి వెళ్ళి బాత్రూమ్ వెళ్ళమన్నానా? ట్రైన్లో బాత్రూంలోకి వెళ్ళమన్నాను, అంత భయపడిపోతున్నావు ఎందుకురా?
ఒరే నువ్వు ఎప్పుడు ట్రైన్లో బాత్రూమ్ పోలేనట్టుంది, అందుకే ఇంతలా ఎరగబడిపోతున్నావు. ఓ పని చేయి, బాత్రూమ్కి వెళ్ళి ఒక 5 నిమిషాలు ఊపిరి పీల్చుకోకుండా ముక్కు మూసుకోకుండా ఉండరా చూద్దాం.
ఆహా, నువ్వు మరీ చెప్తావు మామ, అయినా ముక్కు మూసుకుని ఉండడం ఏంట్రా? నేనైతే ఏకంగా భోజనమే చేసేస్తాను లోపల.
ఏంటి భోజనం లోపల తింటావా? అరే మామ ఎల్రా, నువ్వు బయటికి ఎలాగొస్తావు నేను చూస్తాను, వెళ్ళు.
<laughs> అరే మామ, ఇలాంటివన్నీ నాకు జుజ్జుబీరా, జుజ్జుబీ.
మామ మామ కాపాడరా. అరే మామ ఆక్సిజన్ సిలిండర్ తెప్పించరా వెంటనే. అమ్మ ఆ చేత్తోనే ఒక 2 లీటర్ల ఫ్రూట్ జ్యూస్ కూడా తెప్పించరా.
ఛీ, నీ అబ్బా, లోపల నుంచి బయటకు వచ్చాక కూడా ఫ్రూట్ జ్యూస్ అడుగుతున్నావంటే వామ్మో, నీ ఎంత దరిద్రుడి ప్రపంచంలో ఎవడు ఉండడురా బాబు.
అరే మామ నువ్వు ఎంత చెప్పినా నాకు అర్థం కాలేదు కానీ ఒరే ఈ బాత్రూంలోకి వెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా ఆ స్పేస్ సూట్ ఉండాలిరా బాబు.
మరి ఏమనుకున్నా మామ, ఒక్కడు బాంబు వేస్తేనే ఊపిరాడికి గిలగిల కొట్టుకుంటాం. అదే ఒక భోగిలో దగ్గర దగ్గర 70 మంది ఉంటారు. అందరూ కలిసి ఒకే బాత్రూంలో బాంబ్ బస్ చేస్తే <laughs> ఎలాగుంటుందో ఒకసారి ఆలోచించుకో.
అవునరా మామ నువ్వు చెప్తే నమ్మలేదు కానీ అమ్మో లోపల ఎవడో పెద్ద ఆటం బాంబు వేశాడు రా బాబాయ్. అమ్మో ఊపిరాలేదు, ఇలాగుంది ఏంట్రా నాయనా.
అవునా, మరి నువ్వు ఏకంగా భోజనమే చేస్తాన్నావు కదరా.
అమ్మో బుద్ధి తక్కువై వాగండ్రా బాబు. అయినా నేను ఎప్పుడు ట్రైన్ ఎక్కలేదు కదరా, అందుకే ఆ బాత్రూమ్లు ఎలాగుంటాయో నాకు తెలీదు.
Ticket ticket. ఏరా నాన్న, గేట్ దగ్గర నుంచుని సిగరెట్లు అయ్యి కొడుతున్నారా ఏంటి?
సిగరెట్టా? మేమా? మీ కంటికి ఎలా కనిపిస్తున్నాం సార్? సిగరెట్ కొనుక్కుని తాగేంత గొప్ప వాళ్ళ కనిపిస్తున్నావా?
అబ్బో బాగానే మాట్లాడుతున్నావురా. ఏవి నీ టికెట్లు చూపించా?
అమ్మ మామ బుక్ అయిపోయినట్టున్నావురా. చూడండి టీటీ గారు, ఎక్కడైనా చిన్నపిల్లల దగ్గర టికెట్లు ఉంటాయా? అవన్నీ మా నాన్నగారి దగ్గర ఉంటాయి, వెళ్ళి వాళ్ళని అడగండి.
అరే తెంగలేదు వల్లారా, మీరు ఎక్కడుంటే అక్కడ మీ అమ్మ బాబులు నేను ఎలా గుర్తుపట్టాలరా? మర్యాదగా నాతో రెండ్రా వెనకాల. హలో మాస్టారు, ఏవి మీ టికెట్లు ఒకసారి చూపించండి.
అమ్మో, ఈ ఎదవలు టీటీ గాని గెలికినట్టున్నాడు, అది డౌట్ వచ్చినట్టుంది.
ఏంటండి టికెట్లు అడిగితే అలా ఆలోచిస్తున్నారు, టికెట్లు లేవా?
అంటే పెద్దోళ్ళ ఇద్దరికి టికెట్లు ఉన్నాయండి, చిన్నపిల్లలిద్దరికి టికెట్లు లేవండి.
అమ్మ నాన్నగారు నాకు కూడా టికెట్ కొనలేదా మీరు?
నువ్వు నోరు మీద ఎదవా, అన్నిట్లో మధ్యలోకి వస్తుంటావు. క్షమించండి మాస్టారు, ఇద్దరు చిన్నపిల్లలు కదా, పక్కలో వేసుకుని పడుకుని పోద్దాం అనుకున్నామండి.
ఏంటి వీళ్ళు చిన్నపిల్లలా? చూడటానికి ఒక్కొక్కడు ఒంగోలు గిత్తలాగా ఉన్నారు, వీళ్ళు చిన్నపిల్లలేటండి? సర్లేండి మాస్టారు, ముందు 3000 రూపాయలు ఫైన్ కట్టండి, తర్వాత ఆలోచిద్దాం. ఫైన్ కట్టారంటే ట్రైన్లో ఉంచుతా, లేదంటే అదిగో ఆ రన్నింగ్ ట్రైన్ నుంచి బయటికి తోసేస్తా ఫ్యామిలీని మొత్తాన్ని.
3000 ఫైనా? అమ్మో రే పెట్టారు కదరా పెద్ద బొక్క నాకు. సర్లేండి ఎలాగోలా కడతాను. అరే మొన్న ఆడి దగ్గర 5000 రూపాయలు ఉన్నాయంట కదా, అందులోంచి ఒక 3000 రూపాయలు అడగరా.
ఏంటి నా దగ్గర 5,000 రూపాయలా? <laughs> ఎవరు చెప్పారు అంకుల్, నా దగ్గర 50 రూపాయలు తప్ప ఇంకొక రూపాయి కూడా లేదు.
అంటే నాన్నగారు ఇందాక మీరు చెప్పినప్పుడు సరిగ్గా వినిపించలేదండి నాకు. అయినా ఎంతండి, ఓ 2 సున్నాలు తక్కువ అంతే కదా. ఈసారికి మీరు అడ్జస్ట్ చేసుకోండి.
అంటే ఇప్పుడు ఈ దగ్గర 50 రూపాయలే ఉన్నాయా? నో!